2024 జూన్ 4వ తారీఖు వరకు విరుచుకుపడిన ప్రభుత్వాల మీద, because media అంటే ఖచ్చితంగా ప్రజల కోసం ఫైట్ చేయాలి, ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి ప్రభుత్వాల మీద ఫైట్ చేయాలి. కానీ 2011, 2004, సారీ 2024 జూన్ 11 తర్వాత ఈ మీడియా నాకు ఒక అడ్వర్టైజ్మెంట్ చాలా బాగా నచ్చుతుంది, ఫెవికాల్ అడ్వర్టైజ్మెంటు. ఒక వ్యక్తి వెళ్ళిపోతూ ఉంటే ఆ నీడ ఫాలో అవుతూ ఉంటుంది. సహజంగా నేను మాట్లాడుతున్నాను, నీడ ఫాలో అవుతూ ఉంటుంది. ఈ వ్యక్తి ఎలా షాపులు గుండా వెళ్తూ ఉంటే మూసేసిన షాపులు గుండా ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక చోట నీడ స్టక్ అయిపోతుంది. ఏంది నీడ నాతో రావట్లేదు, వెనక్కి తిరిగి చూస్తే అది ఫెవికాల్ షాప్. సో నీడ దానికి స్టక్ అయిపోయి ఉంటుంది. ఆ అడ్వర్టైజ్మెంట్ చాలా గొప్ప పేరు తెచ్చింది అప్పుడు, చాలా ఫన్నీగా ఉండేది. మీడియా కూడా అక్కడే స్టక్ అయిపోయిందేమో అనిపిస్తుంది నాకు 2024 జూన్ 11 తర్వాత. ఆ రెండు మీడియాలు అక్కడే స్టక్ అయిపోయింది. నేనేమంటానంటే ఆ రెండు మీడియాలని బయటికి రండి, ఆ ఫెవికాల్ నుంచి బయటికి రండి. ఎందుకంటే మీరు మీడియా కాబట్టి, మీరు ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి. అరే ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పథకాలు, జగన్మోహన్ రెడ్డి దళితుల మీద దాడులు, జగన్మోహన్ రెడ్డి అక్రమాలు, బుద్ధిజ్ఞానం ఉందా మీకేమన్నా కనీసం? అసలు మీరు మనం తినేది అన్నమే కదా, కడుపుకి అన్నమే కదా తినేది. 11 సీట్లు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో కూర్చుంటే పక్కన ఆయన చేసిన తప్పులు, ఆయన చేసినవి ఇప్పుడెందుకు? రండి, ఇదిగో పబ్లిక్ ఉపయోగపడే అంశాలని మీరు చర్చించండి. పబ్లిక్ ఉపయోగపడే అంశాలు కొన్ని వందల, ఇప్పటికీ ఈ ప్రభుత్వం 3 నెలలు అయినప్పటికీ కూడా ఇంకా మీకు అమ్మఒడి ఇవ్వాలా, దాని మీద చర్చ పెట్టండి. ఇంకా ఈ ప్రభుత్వం ఏర్పడిన నెలకు 1500 ఇస్తానన్నారు, అది ఇవ్వలా, చర్చించండి. రేపు ఆరోగ్యశ్రీని పబ్లిక్ ప్రైవేట్ పరం చేస్తున్నాడు, దాని మీద చర్చించండి. ఆర్టీసీలో మొత్తం నాశనం చేశాడు, ఉచిత పథకం మహిళలకి ఉచిత రవాణా ఇవ్వటం కష్టం అంటున్నారు, దాని మీద చర్చించండి. దాని మీద చర్చలు మానేసి వాడెవడో స్వామి అంట, వీడెవడో గత ప్రభుత్వంలో వీడియో కాల్ మాట్లాడాడంట, వీటి మీద పెట్టుకొని మీరు నిన్నటి వరకు మేము ప్రజాస్వామ్యం ప్రజల కోసం పోరాడిన మీడియానా, ఈరోజేమో ప్రభుత్వం సంరక్షించే మీడియానా? మీ ఎజెండా క్లియర్గా కనపడుతుంది కదా. సో ఇప్పుడు నేను అనాల్సి వస్తుంది, మీరు నిజంగానే ఫెవికాల్ లాగా అక్కడ స్టక్ అయిపోయిన ఆ మీడియా ఆ పార్టీకి సంబంధించిన కొమ్ముగాసే వ్యక్తులా మీరు అని. మీ యాజమాన్యాలు కూడా ఒకసారి ఆలోచించుకోండి. నేను మిమ్మల్ని విమర్శించటంలా, మీకు అప్పీల్ చేస్తున్నా. ఎందుకు అంటే మీకు ప్రజా సమస్యల్ని పరిరక్షించాలి, అడ్రస్ చేయాలనేటువంటి ఒక కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్ తోటి ఫోర్త్ ఎస్టేట్గా మీరు మీడియా అని పేరు పెట్టుకొని ఇట్లాంటి పిచ్చి పనులు కాదు చేయాల్సింది. నేను గత 3 నెలల నుంచి చూస్తున్నా, ఒక్క ఐటమ్ అయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలని వీళ్ళు ఏమైనా చేస్తారేమోనని. 3 లక్షల మంది వాలంటీర్స్ అండి, వాళ్ళు మీ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో అపాయింట్ కాబట్టి 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వానికి సర్వీస్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మీకు 10,000 రూపాయలు, మీకు 10,000 రూపాయలు హానరోరియం ఇస్తాను, మిమ్మల్ని అందరినీ కంటిన్యూ చేస్తానన్న వాలంటీర్స్ బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. ముందు వాళ్ళ గురించి ఒక ప్రోగ్రామ్ చేయండి. రాష్ట్రంలో కొన్ని వందల సమస్యలు ఉన్నాయి, దాని గురించి ప్రోగ్రామ్ చేయండి. రోజుకొక అమ్మాయి చచ్చిపోతుంది, రోజుకొక దళితుడు చచ్చిపోతున్నాడు, వందల మంది ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. వాటి మీద ఏ విధంగానూ మీడియా స్పందించకపోతే మేము ఫెవికాల్ లాగా అక్కడ ఆగిపోతామంటే ఎలా సార్ అది? నేను ఆ 2 ఛానల్స్లో ఉన్నటువంటి మేనేజ్మెంట్స్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్రమ కట్టడాలు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, వాటి మీద ప్రజలతో ప్రశ్నించండి. లేదు లేదు అంటారు, పక్కన లోగా పెట్టుకోండి. ఇటు పక్క చంద్రబాబు నాయుడు ఫోటో, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు సాక్షి, ఇటు పక్క రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకుంటారు, ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటారు. They are proved, they party channel. మీరు కూడా అలాగే పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టుకోండి, ఇటు పక్క nara lokesh ఫోటో పెట్టుకోండి, ఆ ప్రైమ్ 9 ఎవరో పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకోమంటుంది. అబ్సల్యూట్లీ కరెక్ట్. ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది ఏ ఛానల్ ఎవరిదో అనేది. అది వదిలేసేసి నిష్పక్షపాతంగా, నిజాయితీగా, నియమబద్ధంగా, నిష్కల్మషంగా మేము పనిచేస్తాం, మాది ప్రజల కోసం ప్రశ్నించే ఛానల్స్ అని మాత్రం అను. సో నేను ఈ ప్రభుత్వాన్ని కోరేది ఏంటి అంటే, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎకో సిస్టమ్ని పరిరక్షిస్తూ అమరావతి రేపొద్దున డెవలప్మెంట్కి చాలా అవసరం. ఇది ఈ rules, regulations, national green tribunal ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్, రెగ్యులేషన్స్ ప్రతి ఒక్కటి దృష్టిలో పెట్టుకొని అమరావతి డెవలప్మెంట్ జరగాలి. ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారి కన్స్ట్రక్షన్ కూల్చాలి. ప్రజావేదిక కూల్చిన చోటే చంద్రబాబు నాయుడు గారు అధికారిక నివాసంగా ఉన్నటువంటి లింగమనేని గెస్ట్ హౌస్ని కూల్చకపోతే ఖచ్చితంగా మేము న్యాయ పోరాటం చేస్తాం. న్యాయ పోరాటం ఒక్క అంశంలోనే కాదు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి, బిల్డింగ్ రూల్స్కి, జీవోలకి వ్యతిరేకంగా ఏర్పాటైనటువంటి ప్రతి కన్స్ట్రక్షన్ మీద జై భీమరావు భారత్ పార్టీ పోరాటం కొనసాగుతుంది. రాబోయే 5 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వం మీద ప్రతి అంశంలో పోరాటం చేయడానికి, మరి ముఖ్యంగా అక్రమ కట్టడాలు, ఇల్లీగల్గా బిజినెస్లు చేసేటువంటి వ్యాపార సంస్థలు, ఇల్లీగల్గా నడిపేటువంటి వ్యవస్థల మీద Jai Bhimrao Bharat party right to information యాక్ట్ను ఉపయోగించి సీరియస్గా పోరాటం చేయబోతుంది. ఎందుకు పోరాటం చేయాల్సి వచ్చిందో నేను ఒక 2 నిమిషాలు చెప్పి ముగిస్తాను.